హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, నలభై ఆరు మంది కన్నుమూత. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బీహార్లోని జివుతియా పండుగ వేడుకల్లో పెను విషాదం చోటు చేసుకుంది. రాష్ట్రంలోని పలు జిల్లాలలోని నదీ స్నానాలు చేసే క్రమంలో నలభై ఆరు మంది నీట మునిగి మరణించారు. వీరిలో ముప్పై ఏడు మంది చిన్నారులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. మరో ముగ్గురు గల్లంతైనట్లు పేర్కొన్నారు. కాగా బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం జీవిత పుత్రిక పండుగ జరుపుకున్నారు. తమ పిల్లల క్షేమం కోసం తల్లులు ఉపవాసం ఉండడంతో పాటు పిల్లలతో కలిసి నదులు, చెరువుల్లోని పవిత్ర స్నానాలు చేస్తారు. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్రంలోని పదిహేను జిల్లాల పరిధిలోని నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తూ సుమారు నలభై ఆరు మంది గల్లంతయ్యారు. వీరిలో ఇప్పటి వరకు నలభై మూడు మంది మృతదేహాలను వెలికితీసినట్లు విపత్తు నిర్వాహక విభాగం అధికారులు తెలిపారు. తదుపరి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు. తూర్పు, పశ్చిమ చంపారన్, నలంద, ఔరంగాబాద్, కైమూర్, బక్సర్, సివన్, రోహ్తాస్, సరస్, పట్నా, వైశాలి, ముజాఫర్పూర్, సమస్తీపూర్, గోపాల్గంజ్, అగర్వాల్ జిల్లాలలోని మునిగిపోయిన సంఘటనలు నమోదయ్యాయి. ఈ విషాద ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. మృతుల కుటుంబాలకు నాలుగు లక్షల చొప్పున నష్టపరిహారం అందజేస్తామని సీఎం నితీష్ కుమార్ వెల్లడించారు. నష్టపరిహారం అందించే ప్రక్రియ ప్రారంభమైందని, చనిపోయిన వారిలో ఎనిమిది మంది కుటుంబాల సభ్యులకు ఇప్పటికే పరిహారం అందించామని సీఎం ఒక ప్రకటనలో తెలిపారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.